రాజయ్య తన బంధువైన తిరుపతితో కలిసి గోవిందరావు పల్లె అనే ఊళ్ళో నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే చిన్నయ్య అనే కౌలు రైతు చూశాడు. అరే, తను గోవర్ధనగిరి రాజయ్యలా ఉన్నాడు అని అనుకుని పైకి వెంటనే ఆలస్యం చేయకుండా గట్టిగా, ఓ రాజయ్య ఆగాగు, ఓ రాజయ్య అని పిలిచాడు. ఆ పిలుపు విని రాజయ్య, తిరుపతి ఆగారు. తమరిని పిలిచిన వ్యక్తి వైపు చూశారు. అప్పుడు వాళ్ళకి తమ వైపుగా వస్తున్న చిన్నయ్య కనిపించాడు. రాజయ్య వెంటనే మొన్న ఆదివారం పశువుల సంతలో చిన్నయ్యని కలిసి మాట్లాడిన విషయం గుర్తుకొచ్చింది. చిన్నయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. బావున్నావా చిన్నయ్య? చాలా బావున్నాను రాజయ్య. సరే, నువ్వేంటి మా ఊళ్ళో? హో, ఇది మీ ఊరని చెప్పావు కదా, ఈ ఊళ్ళో మా అమ్మాయికి సంబంధం ఉందని ఇదిగో నా బంధువు తిరుపతి చెప్తే వివరాలు తెలుసుకొని వెళ్దామని ఈ ఊరికి వచ్చాం చిన్నయ్య. ఏమిటి, మన అనామికా తల్లిని ఈ ఊరికి కోడలుగా పంపించాలనుకుంటున్నావా? మంచి శుభవార్త చెప్పు రాజయ్య. ఇంతకీ ఎవరింటికి పంపించాలనుకుంటున్నావు? ఆ వివరాలు నాకు చెప్పు. నువ్వెక్కడికి వెళ్ళటం ఎందుకు? ఈ ఊరివాణ్ణి నేనున్నానుగా. అదే చిన్నయ్య, ఈ ఊళ్ళో మూడో నెంబరు వార్డులో ఆరో ఇల్లు అని రాజయ్య చెప్పగానే చిన్నయ్య ముఖం చిన్నగా అయిపోయింది. నోటి నుంచి మాట కూడా బయటకు రాకుండా అయింది. అయ్యో చిన్నయ్య, ఆరో ఇల్లని చెప్పగానే అట్ట దిగులు పడ్డావు. ఆ ఇంటికి అంత చెత్త చరిత్రుందా? ఆ ఇంటికి కాదు రాజయ్య, ఆ ఇంటి యజమానురాలు శారదకుంది చరిత్ర, పరమ చెత్త చరిత్ర, పిసినారి చరిత్ర. ఆవిడ పొట్టి, ఆవిడ మాట మాత్రం గట్టి. పిసినారి చరిత్ర అంటే శారదగారు పరమ పిసినారని చెప్తున్నారా మీరు? చెప్పడం ఎందుకు బాబు, స్వయంగా చూపిస్తాను పదండి. అప్పుడేగా మీకు ఒక ఆలోచన వస్తుంది, ఓ నిర్ణయం తీసుకుంటారు. పదండి ఆవిడింటికి వెళ్దాం అని రాజయ్యని తిరుపతిని తీసుకుని శారద వాళ్ళ ఇంటికి వెళ్తాడు చిన్నయ్య.
యారా చిన్నయ్యా, ఏంటిట్టా వచ్చో?
అమ్మగారు, ఊరి నుంచి మా బంధువులు వచ్చారు. ఓ రెండు కిలోల బియ్యం అరువుగా ఇవ్వండి తల్లి, మళ్ళీ మీకు రెండు మూడు రోజుల్లో తిరిగిచ్చేస్తాను.
రెండు కిలోల బియ్యం సంగతి పక్కన పెట్టి చిన్నయ్యా, మీ ఇంటికొచ్చిన బంధువులు ఈ ఇద్దరు పెద్ద మనుషులేనా?
అవునమ్మగారు
ఏమయ్యా పెద్ద మనుషులు, చూడ్డానికి వచ్చామా, గ్లాసు నిండా నీళ్లు తాగామా, ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడామా, తిరిగి వెళ్ళిపోయామా అన్నట్టుండాలి. కానీ ఇలా అన్నం పెట్టే వరకు ఉండడం ఏమిటండి? మొహం ఆటానికి పోయి చిన్నయ్య పెడతానని చెప్పినా పెద్ద మనసుతో మీరు అర్థం చేసుకోవద్దు. ఇప్పుడు అన్నం అది ఇది వద్దులేరా చిన్నయ్య, ఇబ్బంది పడబాక, మాకు ఆకలికి లేదని చెప్పి వెళ్ళిపోవాలి గాని.
అని శారద అంటుంటే రాజయ్య, తిరుపతి మౌనంగా మొహాలు చూసుకుంటున్నారు.
చిన్నయ్య ఒక కౌలు రైతని మీకు తెలుసు. అతనికి సంపాదన సరిగ్గా ఉండదని కూడా తెలుసు. ఒక పూట తింటే ఇంకో పూట అన్నం తినకుండా పడుకునే పేదరికం. అలాంటి చిన్నయ్య దగ్గర ఎట్టా ఉండాలనుకుంటున్నారు చెప్పండి?
అమ్మగారు
నువ్వు ఆగు చిన్నయ్య, నీ ఇంటికి బంధువులు వచ్చారనే కదా నువ్వు బాధపడుతూ రెండు కిలోల బియ్యం కోసం నా దగ్గరికి వచ్చావు. అసలు నీకు ఆ రెండు కిలోల బియ్యం అరువుగా తీసుకునే అవకాశం లేకుండా నేను చేస్తా. నువ్వలా ఏమి మాట్లాడకుండా ఉండు.
అని చెప్పగానే చిన్నయ్య రాజయ్య తిరుపతిని చూశాడు. వాళ్ల మొహాల్లో వాళ్ళు కంగారు పడుతున్నట్టుగా తెలుస్తుంది.
ఇట్ట చూడండి పెద్ద మనుషులు, నేను చెప్పింది అర్థమైంది కదా. చూడటానికి వచ్చిన వాళ్ళు చూసుకుని వెళ్ళిపోవాలి. చిన్నాయన చూశారు కదా, ఇక తిరిగి మీ ఇంటికి వెళ్ళండి.
అని దండం పెట్టగానే రాజయ్య తిరుపతి చిన్నయ్యని తీసుకుని బయటకొచ్చి గోడ పక్కన దాక్కుంటారు. అప్పుడే శారద దగ్గరికి తన భర్త ప్రసాద్ వచ్చాడు. మరీ ఇంతలా ఉండదు శారదా,
మీరందరూ అనుకుంటున్నట్టు నాది పిసినారితనం కాదు, పొదుపుతనం. చూశారా, రెండు కిలోల బియ్యం కోసం వచ్చిన చిన్నయ్యకి అరువు లేకుండా నా ఇంట్లో నుంచి బియ్యం వెళ్లకుండా ఆ పెద్ద మనుషులతో మాట్లాడి ఎట్టా పంపించానో.
ఇది పొదుప్పని కాదు, పీసినారి బుద్ధి అని నేనంటాను అని ప్రసాద్ అంటుంటే గోడ దగ్గర ఉన్న చిన్నయ్య మధ్యలో కల్పించుకుని వెర్రోళ్ళమని మేమంటాం అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రమేష్ అనామిక ఒక బేకరీలో కూర్చుంటారు. రమేష్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. అనామిక మాత్రం ఐస్ క్రీం మీద ఐస్ క్రీం తింటూ ఉంటుంది ఆ బేకరీలో. అది చూస్తున్న బేకరీ వాడు సంతోషపడుతూ ఉంటాడు. వారెవా, ఇట్లాంటి తిండిపోతే అమ్మాయిలు రోజు ఇద్దరు ముగ్గురు వస్తే చాలు, నా సింగిల్ బెడ్రూము డబుల్ అవుతుంది, బైక్ పోయి కారు వస్తుంది, చిన్న బేకరీ కాస్త మెగా బేకరీ అవుతుంది, నా జేబు నుండి చిల్లర నా గల్లా నిండా నోట్ల గట్టలు వస్తాయి అని అనుకుంటూ ఉంటాడు. రమేష్ మాత్రం తనలో తాను, అటు పిసినారి అమ్మ, ఇటు తిండిపోతు పెళ్ళాం, మధ్యలో నా పని గోవిందా గోవిందా, అంతా నమో వెంకటేశయ్య అని అనుకుంటూ ఉండగా బిల్లు తీసుకొచ్చి ఇచ్చాడు బేకరీ వాడు. రమేష్ ఆ బిల్లు కట్టేసి అనామికాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ, మీ నాన్నని మా ఇంటికి పంపించమని చెప్పాను కదాను, పంపించావా లేదా
పంపించాను రామ్.
అని చెబుతున్న అనామికాకి ఒకచోట బండి మీద జాంకాయలు కనిపించాయి. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళి ఆ జామకాయలు తింటూ ఉంటా. ఈ నెల రోజులు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తే వచ్చే శాలరీని నా తిండిపోతూ అనామిక ఒక్క రోజులో ఖర్చు పెడుతుంది. అనామిక గురించి అమ్మకు ఏమని చెప్పి ఒప్పించాలో నాకేం అర్థం కావటం లేదు. అసలు నాకు అనామికకి పెళ్ళవుతుందా అనే అయోమయంలో ఉంటాడు రమేష్. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రమేష్ అనామిక గురించి అబద్ధం చెప్పి పెళ్లి కొప్పిస్తాడు. అనామిక రమేష్ని తప్ప మరెవ్వరినీ పెళ్లి చేసుకోనని దీక్ష చేపట్టి తండ్రి రాజయ్యని ఎట్టకేలకు ఒప్పిస్తుంది. ఒకరోజున అందరూ చూస్తూ ఉండగానే శారద గుళ్ళో రమేష్ అనామికలకు పెళ్లి జరిపిస్తుంది. అదేమో ప్రసాద్కి నచ్చదు. అయిష్టంగా ముఖం పెడతాడు. ఏంటి శారద ఇది, మనకా ఒక్కగానొక్క కొడుకు, ఆడి పెళ్లినిట్టా సింపులుగా గుళ్ళో జరిపిస్తున్నావేంటి? మనమా ఇటు పేదాళ్ళం కాదు, అటు ధనవంతులము కాదు, కాని మనకున్నంతలో బాగానే ఉన్నాంగా
ఏవండి, ఏసే మూడు ముళ్ళు, నడిచి ఏడడుగులకి మూడు లక్షలు ఖర్చెందుకు చెప్పండి. పైగా గుళ్ళో మూడు వేలతో అయిపోతుంది. దేవుళ్ళ ఆశీస్సులతో పాటు గుడికొచ్చిన పుణ్య దంపతుల ఆశీస్సులు కూడా కొడుకు కోడలకుంటాయి. మనం ఖర్చు పెట్టడం ముఖ్యం కాదు కదా.
చివరికి కొడుకు పెళ్లిలో కూడా నీ పిసినారి బుద్ధిని చూపించావుగా శారద
మీరు నాకే పేరైనా పెట్టుకోండి, పర్వాలేదు. బీరువాలో ఉన్న నా లక్ష్మీదేవి అలాగే అప్పుడే అక్కడే ఉండాలి. ముందు కూడా రేపు కోడలు కాపురానికి వచ్చిన తర్వాత కూడా అక్కడే ఉంటది. ఉండకపోతే ఉండేలా నేను తగిన జాగ్రత్తలు తీసుకుంటాగా.
అని శారద చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక కాపురానికి వచ్చింది. అత్త పిసినారితనంతో అనామిక తిండికి ఇబ్బంది పడుతూ ఉండేది అక్కడ. తను లేనప్పుడు కాని పడుకున్నప్పుడు గాని కోడలు వంట చేసుకుని తినే అవకాశం ఉందని శారద కిచెన్కి తాళం వేసుకుని మరీ పడుకుంటుంది. మళ్ళీ ఉదయమే సూర్యుడొచ్చిన తర్వాతే తాళం తీస్తుంది. ఒక రోజున
అత్తయ్య, మీరు పెట్టే కొద్దిపాటి భోజనం నాకు సరిపోవట్లేదు. ఈ రోజు నుంచి ఎక్కువగా పెట్టండి కొంచెం. అది మాత్రం కుదరదు కోళ్ళ, నేనంతే పెడతా. ఉండాలనుకుంటే ఇక్కడ ఉండు, పోవాలనుకుంటే నీ పుట్టింటికెళ్ళు, అంతే తప్ప నాకు అది కావాలి ఇదొద్దని చెప్పడానికి ఒక అర్హత అయినా ఉండాలి కదా. అది కాదత్తయ్య, నోరు మూసుకొని వెళ్ళి పని చూసుకో.
అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది. ఆ విషయాన్ని అనామిక రమేష్కి చెప్పేది. దాంతో ఓ రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత రమేష్ అనామికాని తీసుకుని గోడ దూకి బయటకు తీసుకెళ్లేవాడు. ఏది అందుబాటులో ఉంటే అది అనామికకి తినిపించుకుని వచ్చేవాడు. ఒకరోజు రాత్రి గోడ దూకి ఇంట్లోకొస్తున్న కొడుకు కోడల్ని చూస్తాడు ప్రసాదు. ఏంటి బాబు ఇది? నాన్న, మీ కోడలు అనామిక తిండిపోతు. ఈ విషయం అమ్మకి తెలీదు. తెలిస్తే మా పెళ్లి చేయదని నేనే చెప్పలేదు. అలాగే అమ్మ పిసినారని అనామికకి చెప్పలేదు. అటు అమ్మ బాధపడ్డా ఇటు అనామిక బాధపడ్డా నేను చూడలేను. అమ్మ కావాలి, అనామిక కావాలి. అందుకే నాన్న అమ్మ కోసం పగలంతా అలా, అనామిక కోసం రాత్రైతే ఇలా అని అక్కడి నుంచి అనామికాని తీసుకుని రమేష్ వెళ్ళిపోతాడు. కొడుకునలా చూస్తున్న ప్రసాద్కి పాపం జాలేస్తుంది. ఇంకా లాభం లేదు, శారద పిసినారితనానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే అని ఆలోచించుకుంటూ గదిలోకి వెళ్తాడు. పడుకున్న శారదని నిద్రలేపుతాడు. శారదా, శారదా, లే శారదా అని రెండు మూడు సార్లు పిలిచినా ఆ తర్వాత శారద నిద్రమోహంతో నిద్రలేస్తుంది.
అబ్బా, ఏంటండి మంచి నిద్రలో ఉన్నప్పుడు లేపుతున్నారు.
నీతో మాట్లాడేదుంది లే అని శారదని లేపి కూర్చోబెడతాడు ప్రసాద్. శారద కళ్ళు తెరిచి ప్రసాద్ని చూస్తుంది.
ఏమైందండి మీకు? ఇప్పుడు ఎందుకని నిద్ర లేపుతున్నారు?
నా మీద ప్రమాణం చేసి నేను అడిగింది ఇస్తానని చెప్పు శారదా.
ఎత్తా అని చెప్పండి, మీకెంతకేం కావాలి?
ఇంటి పెత్తనం నువ్వు తీసుకో శారదా, కిచెన్ మాత్రం కోడలు అనామిక చూసుకునిద్ది.
ఎందుకు ఇంతకేమైంది? ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నారు?
చెప్పానుగా శారదా, ఏమి అడగొద్దని, కిచెన్ తాళం ఇవ్వు అని అడగ్గానే శారద తన దగ్గరున్న కిచెన్ తాళం చెవిని ఇస్తుంది. ఇక మరుసటి రోజు నుంచి అనామిక తనకు నచ్చినట్టుగా వంట చేసుకుని తింటూ ఉంటుంది. పిసినారి శారద మాత్రం ఎప్పట్లాగానే కొంచెం పెట్టుకుని తింటూ ఉంటుంది.
ఈ విధంగా కొడుకు కోడలు అర్ధరాత్రిపూట ఇబ్బందులు పడ్డ నచ్చని తండ్రి ఎలాగైతేనేమి శారద నుంచి వంటింటి తాళం చెవిని తీసుకొచ్చి కోడలు అనామిక చేతిలో పెట్టాడు. ఇక అప్పట్నుంచి కోడలి ఇబ్బందులు తప్పాయి. రమేష్ కూడా సంతోషంగా ఉన్నాడు. ఇదంతా చేసినందుకు రమేష్ అనామిక ప్రసాద్కి ధన్యవాదాలు చెప్పారు. ఇక అప్పట్నుంచి ఆ కుటుంబం సంతోషంగా జీవించటం మొదలుపెట్టింది. అత్తగారు శారద కోడలు అనామిక మీద కోపంగా అరుస్తూ ఉంటుంది.
ఏమే అనామిక, నువ్వు నా ఇంటికి కోడలుగా వచ్చి దాదాపు పదేళ్లవుతుంది. చక్కగా సంతోషంగా కాపురం చేసి మనవణ్ణి మనవరాల్ని ఇచ్చావు, సంతోషమే. కాని వంట మాత్రం సరిగ్గా ఎందుకు చేయలేకపోతున్నావు చెప్పు. అది కాదత్తయ్యా. మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడితే నోటి కుట్లేసేస్తాను. ఏమనుకుంటున్నావు? అది కాదత్తయ్యా, మీరు నేను చెప్పేది కూడా వినాలి కదా. ఏం చెప్తావే? ఎందుకు బెండకాయ కూర బాగలేదు కోళ్ళ అంటే బెండకాయ ముదిరిని తీసుకొచ్చారత్తయ్యా అని చెప్తావు. అదే బీరకాయ కూర ఎందుకు సరిగ్గా చేయలేదు కోళ్ళ అని అడిగితే ఎందుకో బోరుగా అనిపించింది అత్తయ్య అని అంటావు. అట్ట ఏదో ఒకటి చెప్తావు గాని నీకు సరిగ్గా వంట చేయడం రాదని మాత్రం నువ్వు ఒప్పుకోగదా. అది మీ అభిమానం అత్తయ్య. నోరు మీ అనామిక. అయ్యో అత్తయ్య, మీరు చెప్పినా మీ నోరు మూసేంత ధైర్యం నేను చేయలేనులేండి. ఈ పంచి డైలాగులే వద్దు. నేనేమో కోపంగా అరుస్తా ఉంటే అభిమానమని నిన్ను నువ్వు మెచ్చేసుకుంటున్నావా? ఇంకెప్పుడు కోళ్ళ నువ్వు కమ్మని వంటలు చేసేది? మీ కడుపు నుండి ఎప్పుడు తింటావో చెప్పు. నేర్చుకుంటానత్తయ్య, వంటలు బాగా చేయడం నేను కూడా నేర్చుకుంటాను అని మాటలు చెప్పడం ఉందిగాని మార్పు మాత్రం రావట్లేదు. అంతా నా కర్మ
అని శారద వెళ్ళిపోతుంది. మరుసటి రోజున అనామిక ఇంటిల్లిపాదికి సరిపడా టిఫిన్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది.
అత్తయ్య, మీకోసం పూరీ రెడీగా ఉంది. పిల్లలు మీరడిగిన దోశలు వేడివేడిగా ఉన్నాయి. మావయ్య మీకోసం తాజా ఇడ్లీలు ఎదురు చూస్తున్నాయి. ఏమండి, తమరడిగిన సాంబారు వడ కూడా రెడీగానే ఉంది.
అని అరుస్తూ ఉంటుంది. శారద స్కూల్కు రెడీ అయిన పిల్లలు హరీష్ని భవ్యని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ఆఫీస్కి వెళ్లేందుకు రెడీ అయిన రమేష్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు.
మావయ్య గారు, మీ టిఫిన్ కూడా రెడీగా ఉంది, రండి. వచ్చాక ఆయన పెట్టొచ్చులే, ముందు వచ్చిన వాళ్ళకి టిఫిన్స్ పెట్టు మాకు. అలా కాదత్తయ్య, ఎప్పుడూ అందరం కలిసే తింటారు కదా, ఇప్పుడు మాత్రం ఎందుకు తొందరపడతారు చెప్పండి. మీ మామ ఎక్కడున్నాడో ఏమో కోళ్ళ, ఆయన రావడానికి టైం కాస్త పట్టొచ్చు కదా. అవతల నా మనవడికి మనవరాలికి స్కూల్కి టైం అయిపోతుంది. నా కొడుకేమో ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, వచ్చిన వాళ్ళకి ముందు టిఫిన్ పెట్టి.
అవునా అనామిక, మేం వచ్చాం కదా, ముందు మాకు పెట్టు, మేం తింటాం, మాకు టైం అవుతుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాన్న ఇంటి దగ్గరే కదా ఉంటారు, తర్వాత తింటారులే అని అంటూ ఉండగానే ప్రసాద్ అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఏం బాబు, రోజు రోజుకి ఈ నాన్నంటే గౌరవం పోతున్నట్టుగా ఉంది
అలాంటిదేం లేదు మావయ్య, ఏదో అనేసారులేండి, నేను మన్నించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను కదా. రండి టిఫిన్ చేయండి, మీకిష్టమైన టిఫిన్ చేశాను.
అని ఇడ్లీ పెట్టింది.
ఇక ఆ తర్వాత ఎవరెవరికి ఏమేం కావాలో అది వడ్డించింది. అందరూ తింటున్నారు. అది చూసి అనామిక మురిసిపోతూ ఉండ శారద చూడలేకపోయింది. అంతే, తిట్టటం మొదలుపెట్టింది.
చట్నీలోనేమో ఉప్పు లేదు, పూరి చూస్తేనేమో కాల్లేదు, అక్కడక్కడ పిండున్నట్టుగానే ఉంది. పిల్లలకేసిన దోశలా మాడిపోయి నల్లగా అయ్యాయి. కొడుకు కోసం చేసిన ఆ సాంబార్ వడ కూడా అంతేమీ బాగోలేదు. ఇలా చేస్తే ఎలా తింటారు కోళ్ళ?
చేత్తో కలుపుకొని నోటితో తింటారులే శారద, ఆ మాత్రం కూడా తెలియకపోతే ఎట్టా చెప్పు
నేను అడుగుతుంది కోడల్ని, మిమ్మల్ని కాదుగా. ఇదెప్పుడు వంటలు సరిగ్గా చేయదు. కోళ్ళ, యూట్యూబ్లో చూసి నేర్చుకో వంటలు ఎట్టా చెయ్యాలో. అందులో చెప్తారంట కదా, అన్ని రకాల వంటలు చూడు, అందులో వాళ్ళు చేసినట్టుగానే చెయ్యి
అని చెప్పి శారద వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత రమేషు వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. ప్రసాద్ మాత్రం చట్నీ వేసుకుని సాంబారు పోసుకుని ఇడ్లీ తింటూ ఉంటాడు. యమ్మా, నిజం చెప్తున్నానమ్మా, ఇడ్లీ అయితే బాగుంది, చట్నీ ఇంకా బాగుంది, సాంబార్ అయితే ఇంకా ఇంకా బాగుంది. నేను దాదాపుగా అన్ని టిఫిన్లు కవర్ చేశాను తల్లి, అన్నీ బాగున్నాయి అని చెప్పి వెళ్ళిపోతాడు. స్కూల్ బ్యాగ్లేసుకుని పిల్లలు హరీషు భవ్యలు నానమ్మ శారద్తో కలిసి స్కూల్కి వెళ్ళిపోతారు. రమేష్ ఆఫీస్ బ్యాగ్ వేసుకుని వెళ్తుంటే అనామిక లంచ్ బాక్స్ పట్టుకొచ్చి,
లంచ్ బాక్స్ రెడీ చేశాను, తీసుకెళ్ళండి.
ఈ లంచ్ బాక్స్ అయినా తినేలా చేసావా, లేదంటే చెత్తకుండిలోకి వెళ్తుందా?
లేదు లేదు, మీరు ఖచ్చితంగా దీన్ని తింటారు. మీకు ఇష్టమైన కూరే చేశానండి.
సర్లే ఇటివ్వు అని చెప్పి ఆ లంచ్ బాక్స్ తీసుకుని రమేష్ వెళ్ళిపోతాడు. మనసంతా బాధగా ఉండటంతో అనామిక వచ్చి పెరట్లోని పూల మొక్కల మధ్య దిగాలుగా కూర్చుంటుంది. కొంత సమయం తర్వాత తన దగ్గరికి మామగారు ప్రసాద్ వచ్చాడు. యమా కోళ్ళా అని పిలవగానే అనామిక వెంటనే లేచి నిలబడుతుంది. ఇట్టా ఒంటరిగా కూర్చుంటే ఉదయం మీ అత్తయ్య, పిల్లలు, రమేషు చేసిన గొడవే నీ గుర్తొచ్చింది. అలా గుడి వరకు వెళ్ళరా తల్లి.
మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఎక్కడికి వెళ్తే ఏముంటుందిలే మావయ్య.
గుడికెళ్తే అక్కడి భక్తి వాతావరణం మన మనసుని భక్తి వైపు తీసుకెళ్తుంది తల్లి. బాధ కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ప్రశాంతత చోటు చేసుకుంటుంది. మీ అత్తయ్య, పిల్లలు, రమేషు చేసిన గొడవ పూర్తిగా తగ్గిపోతుంది.
వాళ్ళ గొడవ రోజు ఉండేదే కదా మావయ్య. నేను ఏం చేసినా వాళ్ళకి నచ్చదు. ఎంత బాగా చేసినా ఏదో ఒక వంకతో నాతో గొడవ పెట్టుకుని మరీ వెళ్ళిపోతారు.
అవును కోళ్ళ, నాకు కూడా చాలా బాధగా ఉంటుంది.
కానీ మావయ్య, మీరొకటి గమనించారా? నేను చేసిన వంట బాగాలేదంటూనే చేసింది మొత్తం తింటారు. మొత్తం తిన్నారు కదా అత్తయ్య అంటే, నా కొడుకు కష్టపడి సంపాదిస్తున్నాడు, వండిన వంటని మట్టుపాలు చేయడం నాకిష్టం లేక తింటున్నామని చెప్పి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి నాకు వంటొచ్చని మెచ్చుకుంటే నేను సరిగ్గా చేయననే కదా మావయ్య నన్నిలా మాటలంటుంది.
నువ్వు చెప్పేది వింటంటే నిజమే అనిపిస్తుందమ్మా. ఎందుకైనా గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొనొచ్చి మీ అత్తగారు చెప్పినట్టుగా ఆ యూట్యూబ్ ఏదో చూసి ఆ వంటలు నేర్చుకో తల్లి
సరే మావయ్య, మీరు చెప్పినట్టు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను
అని అనామిక ఇంట్లో నుంచి గుడికి బయలుదేరింది. గుడి ఆవరణలో ఒకచోట కూర్చున్న అనామిక దగ్గరికి సుమిత్ర వచ్చింది.
ఏమిటే అను, ఒక్కదానివే ఏదో పోగొట్టుకున్నట్టు అట్లా కూర్చున్నావు? ప్రశాంతంగా కూర్చొని నేనుంటే ఏదో పోగొట్టుకున్నానని నువ్వంటున్నావు. ఏంట నీ మాటలు? ఒక్కొక్కసారి నువ్వు అసలు అర్థమే కావు. అది సరేలేవే, ఏంటి ఇంట్లో పొద్దున్నే గొడవ? పిల్లలు మీ అత్తయ్య ఏదో అరుస్తున్నట్టు వినిపించే. వాళ్ళు అరవకుండా ఉన్నది ఎప్పుడో చెప్పవే. రోజు ఏదో ఒక వంకతో వాళ్ళు అరుస్తూనే ఉంటారు, గొడవలు పడతానే ఉంటారు. నా మీద అలిగి నేను చేసిన వంటలు నచ్చడం లేదని తినకుండానే వెళ్ళిపోతారు. అప్పుడు నువ్వు యూట్యూబ్ చూడనామిక, అందులో చాలా రకాల వంటలు వస్తాయి. నీకు ఏ వంటకం కావాలంటే ఆ వంటకం వస్తుంది. ఎలా చెయ్యాలో కూడా క్లియర్గా చెప్తారు కదా
అని చెప్పి తన సెల్ ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసి స్పైసీ చికెన్ కూర అని చెప్పి అనామిక చూస్తుంది. అందులో స్పైసీ చికెన్ కర్రీ ఎలా చేయాలో చెప్తూ ఉంటారు. అనామిక అది చూసి బాగా గుర్తుపెట్టుకుంటుంది.
సుమిత్ర, ఇందులో చెప్పినట్టు చేస్తే అందరూ నన్ను మెచ్చుకుంటారా? ఖచ్చితంగా మెచ్చుకుంటారా అనామిక. ఇలా యూట్యూబ్లో చూసిన వంట నేర్చుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. ఇప్పుడు నీకు స్పైసీ చికెన్ కూర ఎలా చేయాలో అర్థమైంది కదా? అర్థమైంది సుమిత్ర. అయితే నువ్వింటికి వెళ్ళి మీ అత్తయ్యతో మాట్లాడి డబ్బులు తీసుకొని చికెన్ తీసుకెళ్ళి స్పైసీ చికెన్ చేసే. పిల్లలు ఎలాగో నాలుగు గంటలకి స్కూల్ నుంచి వస్తారు కదా, మీ ఆయనకి ఫోన్ చేసి ఐదు గంటలకు రమ్మని చెప్పు. అత్తమామలు కూడా చెప్పు, అందరూ సంతోషపడతారు అప్పుడు. ఇదేదో బాగుంది సుమిత్ర, ఇప్పుడే నేను ఇంటికెళ్ళ చేస్తాను
అని అనామిక ఆ గుడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చింది. ఇక అత్తగారు శారదతో ఇలా అంటుంది.
అత్తయ్య, ఒక మూడు వందల రూపాయలు ఇవ్వండి. మూడు వందలా? ఎందుకే? మీరు చెప్పినట్టుగా యూట్యూబ్లో వంటల్ని చూశాను, అందులో స్పైసీ చికెన్ కూర చేద్దామనుకుంటున్నాను. అందుకే ఆ డబ్బులేదో ఇస్తే చికెన్ తీసుకొచ్చి కమ్మని వంట చేస్తాను. మీరందరూ అప్పుడు కడుపు నిండా తినొచ్చు
అని చెప్పగానే శారద సంతోషపడుతుంది, డబ్బులిస్తుంది. అనామిక వెళ్ళి చికెన్ తీసుకొచ్చి ఎక్కువ కారం వేసి స్పైసీ చికెన్ కూర చేస్తూ ఉంటుంది.
కోళ్ళ, నేనెళ్ళి పిల్లల్ని తీసుకొత్తానే. అలాగే అత్తయ్య, ఇంతలో నేను స్పైసీ చికెన్ కూర చేస్తాను. వెళ్ళండి, వెళ్ళి పిల్లల్ని తీసుకుని రండి. వచ్చిన తర్వాత అందరం కలిసి స్పైసీ చికెన్ తిందాము. సరే సర్లే, ముందు నువ్వు కూర బాగా చేయకోళ్ళ
అని శారద వెళ్ళిపోతుంది. ఇక అనామిక తన ఫోన్ నుంచి రమేష్కి ఫోన్ చేస్తుంది.
చెప్పనమిక, ఏంటి ఫోన్ చేశావు?
మీరు ఆఫీసులో పర్మిషన్ తీసుకొని ఇంటికి రండి.
ఎందుకనామిక?
అత్తయ్య చెప్పినట్టుగా యూట్యూబ్లో చూసి మీకోసం స్పైసీ చికెన్ కూర చేస్తున్నాను. వేడివేడిగా తినొచ్చు, మర్చిపోకుండా రండి.
ఏంటి, మా అమ్మ చెప్పిందని యూట్యూబ్లో చూసి స్పైసీ చికెన్ చేస్తున్నావా? వస్తాన్లే అని రమేష్ ఫోన్ పెట్టేశాడు. అనామిక కిచెన్లో స్పైసీ చికెన్ కూర చేస్తూ ఉంటుంది. శారద పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చింది. రమేష్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేశాడు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అనామిక సంతోషంగా తను తయారు చేసిన స్పైసీ చికెన్ కూరని తీసుకొచ్చి వాళ్ళకి వడ్డించింది.
కోళ్ళా, మీ మామయ్యని పిలవలేదు? మామయ్యకి ఇప్పుడప్పుడే వద్దని చెప్పాడు అత్తయ్య, అందుకే ముందు మీకు వడ్డించేస్తున్నాను.
అని శారదకి, పిల్లలకి, భర్త రమేష్కి వడ్డిస్తుంది. అంతే, వాళ్ళు సంబరంగా తింటారు. ఇంకేముంది, ఆ కారానికి ముక్కుల్లో నుంచి చెవుల్లో నుంచి పొగలొస్తూ ఉంటాయి వాళ్ళందరికీ. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కూడా కారుతూ ఉంటాయి. నీళ్లు నీళ్లు అంటూ అందరూ ఇల్లంతా ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు. అది చూసి ప్రసాద్ కడుపార నవ్వుకొని అందరికీ చక్కెర తీసుకొచ్చి ఇస్తాడు. అందరూ ఆ చక్కెర నోట్లో వేసుకున్నాక కుదుటపడతారు. ఇంకా మరుసటి రోజు నుంచి అనామిక ఏ వంట చేసినా కిక్కురు మనకుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా సంతోషంగా తింటూ ఉంటారు.